అందరికీ నమస్తే. వినాయక చవితి అంటేనే మనకు మొదటగా గుర్తొచ్చేది హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి balapur గ్రామం. balapur గణనాథుని చేతిలో ఉన్నటువంటి లడ్డు ప్రసాదం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అట్లాంటి లడ్డు ప్రసాదం వేలంలో దక్కించుకోవడానికి ఎందరో మంది భక్తులు అధిక సంఖ్యలో పోటీ పడుతున్నప్పటికీ కూడా 2024 సంవత్సరంలో ఆ యొక్క లడ్డు ప్రసాదం ఎవరికి అదృష్టం వరించింది అనేది ఒక తెలుసుకోవడానికి ఈ యొక్క 2024 సంవత్సరంలో స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డు మాజీ సింగిల్ విండో చైర్మన్, ప్రస్తుత బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, balapur గ్రామ వాస్తవ్యులు శ్రీ కొలన్ శంకరెడ్డి గారికి ఈ యొక్క స్వామివారి లడ్డు వరించింది. సో కొలన్ శంకరెడ్డి గారు ఇప్పుడు మన ముందున్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామివారి లడ్డు ఎంత పవిత్రమైనది అనేది ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you, thank you తమ్ముడు.
లక్షలాది మంది తెలుగు రాష్ట్ర ప్రజలే కాకుండా యావత్తు ప్రపంచం మొత్తం కూడా లక్షలాది మంది టీవీల ముందర కూర్చొని balapur వినాయకుడి లడ్డు ప్రసాదం వేలం చూస్తుండగా ఇక్కడ లైవ్లో వేలాది మంది సమక్షంలో స్వామివారి లడ్డు ప్రసాదం మీకు దక్కినది. సో ఆ క్షణం మీకున్న ఫీలింగ్ ఏంటన్నా?
అసలు balapur Ganesha భగవాన్ చేతిలో ఉన్న లడ్డు దక్కడం అంటే అదొక పూర్వజన్మలో చేసినటువంటి ఒక శుభ ఫలం వల్లనే అది సాధ్యమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఆ లడ్డు గణేష భగవాన్ ఆశీస్సులతో నాకు రావడం అనేది నాకు నా కుటుంబానికి చాలా సంతోషంగా ఉంది. మేమెంతో సంతోషంగా ఆనందంగా మేము స్వాగతించాం. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకేనా? తెలుగు రాష్ట్ర ప్రజలే కాకుండా ప్రపంచం మొత్తం కూడా ఎవరు ఈ యొక్క కొలన్ శంకరెడ్డి ఎవరు, వారి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందని తెలుసుకోవాలని ప్రతి సామాన్య మానవుకు ఉన్నటువంటి కళ నాకు. సో వాళ్ళకి తెలిసే విధంగా ఒకసారి కొలన్ శంకరెడ్డి ఫ్యామిలీ గురించి చెప్తాను.
కొలన్ శంకర్రెడ్డి అనేవాడు ఒక సాధారణ అతి సాధారణ రైతాంగ కుటుంబంలో పుట్టినటువంటి ఒక వ్యవసాయ రైతన్నల కొడుకు. కొలన్ శంకర్రెడ్డి తండ్రి నాగలి కొట్టినటువంటి రైతు, తల్లి తండ్రి నాగలు కొడితే తల్లి విత్తనం వేసినటువంటి కుటుంబం. అంత అతి సామాన్యమైన రైతాంగ కుటుంబంలో వచ్చి ఈనాడు నేను రాష్ట్రీయ స్వయం సేవక సంఘము భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా 38 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీలో ఒక క్రియాశీలమైనటువంటి నాయకుడిగా కొనసాగుతూ నేను సమాజంలో ప్రతి పేదవాడు, ప్రతి ఒక్క జాతీయవాది, హిందుత్వవాదులతో మమేకమై 38 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి ఒక క్రియాశీల కార్యకర్తను భారతీయ జనతా పార్టీలో. 2 పర్యాయాలు నేను రైతన్నలకు సింగిల్ విండో చైర్మన్గా 21 సంవత్సరాలు సేవలు అందించాను balapur మండల రైతన్న ప్రజలకు. అదేవిధంగా గణేష లడ్డును తీసుకోవాలని చెప్పి నేను గత 4 సార్లు ప్రయత్నం చేశాను. ఐదవసారి తీవ్రంగా నా కుటుంబ సభ్యులు నేను అందరం కూడా నిర్ణయం తీసుకొని ఈ యొక్క లడ్డును ఈసారి యాక్షన్లో పాడి మీరు మనం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నిర్ణయం తీసుకొని లడ్డును పొందడం కోసం మేము ఒక సాధారణ రైతన్న కుటుంబంలో పుట్టిన నేను ఈ యొక్క జగజ్జనని యావత్ విశ్వానికే ముల్లోక నాయకుడైనటువంటి విఘ్నేశ్వరి చేతుల్లో ఉన్న లడ్డు నేను కైవసం చేసుకోవడం నిజంగా నా అదృష్టంగా ఆ దేవుడి ఆశీస్సులతోనే వచ్చింది. నేను ఒక సాధారణ రైతాంగ కుటుంబ వ్యక్తికి ఈ లడ్డు వచ్చిందంటే చాలా ఆనందపడతా ఉన్నాను. అదేవిధంగా మీరు అన్నట్టుగా భక్తాగ్రేసర్లు, రైతన్నలు కానీ ప్రజలు కానీ kolan shanker reddy ఎవరు ఏంటంటే నా గురించి తెలియని వాళ్ళు లేరు, ఆల్మోస్ట్ అందరికి తెలుసు. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాను, ఒక సాధారణ రైతాంగ కుటుంబంలో పుట్టినటువంటి ఒక సామాన్య రైతు బిడ్డ kolan shanker reddy. kolan shanker reddy ఒక హిందుత్వవాది, ఒక జాతీయవాది, ఒక దేశభక్తుడు. ఈ లడ్డుని తీసుకోవడం వల్ల నేను గణేష భగవాన్ లడ్డుని తీసుకోవడం అంటే సాక్షాత్తు దివి నుండి భూమికి దిగి వచ్చిన గణనాథుడి నాకు ఇచ్చాడని చెప్పి ఆ యొక్క ఎగ్జైటింగ్లో నేను ఉన్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా భావిస్తాను, ఒక సాధారణ రైతు కుటుంబానికి వచ్చినటువంటి లడ్డు రేపు అందరికీ వస్తుంది ఒక విశ్వాసం ప్రజల్లో నిర్మాణమైంది. నేను లడ్డు కొనడం కోసం నాకు ఉన్నటువంటి వ్యవసాయ ఏదైతే భూములు ఉన్నాయో వ్యవసాయ ఆధారిత కుటుంబం కాబట్టి వ్యవసాయ ఆధారితంగా ఉన్నటువంటి నా కుటుంబం కొంత వ్యవసాయంలో ఉన్న ఒక పార్ట్ ఆఫ్ the land కూడా నేను దేవుడి కోసం ఖర్చు పెట్టడం కోసం అమ్మడం జరిగింది. అది అమ్మిన కారణంగానే నేను లడ్డు కొన్నాను. లడ్డును కొనడం కోసం పూర్తి కృతనిశ్చయంతో నేను నిర్ణయమై ఉన్నా, ఏదేమైనా లడ్డు కొనాలని చెప్పి.
ఎందుకింతనా ఇప్పుడు balapur గ్రామంలో వినాయకుడు అంటేనే చాలా ఫేమస్. ఎందుకింత ప్రాధాన్యత సంతరించుకుంది? అక్కడ స్థల మహిమ ఏమైనా ఉందా?
balapur గ్రామం అంటేనే ఒక హిస్టారికల్ గ్రామం. balapur గ్రామం అనేది ఇప్పుడు కాదు, స్వతంత్ర పూర్వం కూడా దేశభక్తితో, దైవభక్తితో ఈ యొక్క రజాకారులను తరిమి కొట్టినటువంటి ఒక గ్రామము balapur గ్రామం. రజాకారుల మీద పోరాటం చేయడంలో కొన్ని ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి త్యాగదనులు balapur గ్రామంలో ఉన్నారు. ఆ దేశభక్తి, ఆ త్యాగనీతి, ఆ యొక్క స్ఫూర్తి మా అందరూ కూడా వంశ పరంపర మా గ్రామస్తులకు వచ్చిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గణేష భగవానులను భారత స్వతంత్రం కోసం బాల గంగాధర్ తిలక్ గారు ఏ విధంగా అయితే దేశవ్యాప్తంగా నెలకొల్పి ముంబై మహానగరంలో ఉత్సవాలు నిర్వహించి మన యొక్క దేశభక్తుల్ని, జాతీయవాదుల్ని ఒక ఉద్యమానికి ఏ విధంగా అయితే ఏకం చేశారో అదే పంతాలో ఈ సమాజంలో ఒక జాతీయవాదాన్ని, దేశభక్తిని, హిందూ శక్తిని ఏకం చేయడానికి కోసం భాగ్యనగర గణేష ఉత్సవ సమితి తీసుకున్న నిర్ణయం ఎంతో సాహసోపేతమైనది, ఎంతో గొప్పదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారితో మా గ్రామస్తులు కూడా, పూర్వీకులు కూడా మమేకమై అనుసంధానమై balapur గణేషుని balapur గ్రామం నుండి భాగ్యనగర వినాయక సాగరం వైపు ఉన్నటువంటి ట్యాంక్ బండ్ వైపు తరలి వెళ్లే విధంగా 44 సంవత్సరాలు వారు చేసిన కృషి మామూలు కృషి కాదు. అందులో నా వంతు పాత్ర ఉన్నందుకు నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. balapur గణనాథ్ అంటే భక్తి శ్రద్ధలతో, బాజా భజంత్రులతో, జాతీయ భావాలతో, ఒక దైవపరమైనటువంటి పాటలతో భక్తాగ్రసులు భజన మండలి చక్కటి గేయాలు పాడుకుంటూ ప్రజల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రజల ముందు పెడుతూ జరిగేటువంటి యొక్క నవరాత్రులు నిజంగా balapur గ్రామవాసులకు, యావత్తు balapur మండల ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక నా గణేష భగవానుడు మాకున్నటువంటి విఘ్నాలు తొలగిపోవాలి, మాకున్నటువంటి విఘ్నాలను తొలగిపోయి మంచి ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, మంచి సుఖశాంతులు కలగాలి, పాడి పంటలు జరగాలి, శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రము, భారతదేశము కొనసాగాలని చెప్పి భక్తులంతా కూడా కోరుకుంటారు. ఒక ఎంతో విశ్వాసమైంది. లడ్డు అంటే ఒక మహిమ గలది, ఒక సాక్షాత్ దేవుడే మనకు ప్రసాదించి పెడతా ఉన్నటువంటి పూర్తి విశ్వాసం భక్తులకు ఉంది. కాబట్టి అందుకే balapur గణేశుడన్నా, balapur గణనాథుడన్నా, balapur యొక్క లడ్డు అన్నా ఎంతో ప్రాముఖ్యమైనది. అదే కాదు, మా కొలన్ కుటుంబంలో నాతో 10వసారి మేము కైవసం చేసుకున్నాం. 10వసారి. గతంలో 9 సార్లు మా యొక్క వంశస్థులు స్వాధీనం పరుచుకున్నారు. మోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఇతరు. అంటే 9 సార్లు కైవసం చేసుకొని ఒక సాధారణ రైతు 94లో మా వంశానికి చెందినవారు ఈ లడ్డును యాక్షన్ పెట్టవచ్చు, యాక్షన్ పెట్టి వచ్చిన డబ్బులతో ఏదైనా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పి ఒక నిర్ణయం రావడం ఒక సాధారణ రైతుకు ఇది ఒక చారిత్రాత్మకం. ప్రపంచానికే గణేష భగవానుడి చేతిలో ఉన్నటువంటి లడ్డును వేలం పెట్టొచ్చని ఒక దిక్సూచి మార్గదర్శనం ఇచ్చినటువంటిది మా కొలన్ ఫ్యామిలీ. ఈ కొలన్ ఫ్యామిలీకి ప్రోత్సహించింది balapur Ganesha ఉత్సవ సమితి అని చెప్పి మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను. అందుకే అంత చరిత్ర, అంత యొక్క మహిమగల వినాయకుడు లడ్డు ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీరు అన్నారన్న కొలన్ ఫ్యామిలీ గణేష్, balapur Ganesha యొక్క లడ్డు వేలం స్టార్ట్ చేసిందే కొలన్ ఫ్యామిలీ అంటున్నారు. ఎందుకు గతంలో కూడా ఒక 8-9 సార్లు కొలన్ ఫ్యామిలీ యొక్క లడ్డు ప్రసాదం తీసుకున్నారు వేలంలో. ఎందుకు అంత ఇష్టంతో బాలాపూర్ లడ్డుని వేలం వేసి పోటీ పడుతూ మరీ తీసుకుంటున్నారు? ఎందుకు అంత మహిమ ఏం కలిసి వచ్చింది, అంత అదృష్టం ఏం కలిసి వచ్చింది కొలన్ ఫ్యామిలీకి?
కొలన్ ఫ్యామిలీ తీసుకున్నప్పుడు కొలన్ వంశం అంతా కూడా ఎవరు పారిశ్రామికవేత్తలు కాదు, ఎవరు కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులు కాదు, అందరూ కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబమే. వ్యవసాయాన్ని, భూమిని నమ్ముకొని, పంటలు నమ్ముకొని ఈ యొక్క వ్యవసాయ ఆధారంతోనే జీవనాలు కొనసాగేటువంటి కుటుంబాలు మావి. అలాంటిది మా వ్యవసాయ క్షేత్రంలో ఆ యొక్క ప్రసాదాన్ని తీసుకెళ్ళి అక్కడ వ్యవసాయ క్షేత్రంలో కొంత పెట్టి మొక్కి, అదే బావిలో కొంత వేస్తే నీటి కొరత లేదు, వ్యవసాయ పంటలు నష్టం లేదు, మంచి ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు అన్ని విధాలుగా అభివృద్ధికి కొనసాగుతున్న కారణంగా ఈనాడు అంచెలంచెలుగా విశ్వవ్యాప్తమైంది గణేష్ లడ్డు. కాబట్టి మేము చాలా ఇష్టంతో, చాలా భక్తితో మా అందరి కుటుంబాలు కూడా ఇప్పటి వరకు చాలా మంచిగా దేవుడి దయతో కొనసాగుతూ ఉన్నాయి. వినాయకుడు విఘ్నేశ్వరుడు, విఘ్నాలకే అధిపతి. అలాంటి వినాయకుడి లడ్డు చాలా ఇష్టంతో కొంటాము. మేము మమ్మల్ని చూసినాడు వేలాది ప్రాంతాల్లో ప్రపంచవ్యాప్తంగా లడ్డు వేలం కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం, చాలా శుభ పరిణామం. ఒక దైవభక్తి, దేశభక్తికి, ఒక హిందుత్వవాదానికి ఇది ప్రధానమైనటువంటి ఒక ఈనాడు రోల్ మోడల్గా నిలబడిందని చెప్పి కూడా నేను తెలుపుకుంటా ఉన్నాను. కాబట్టి లడ్డును మా వంశం చాలా ఇష్టపూర్తిగా కొన్నది. అదేవిధంగా 10వసారి నేను కొన్నాను. భవిష్యత్తులో కూడా మీరు చూశారు ఈ లడ్డుని ఎందుకున్నాను. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక చాయ్ వాలా. మేమేదైతే నా తండ్రి నా తల్లి నాగలి కొట్టేటువంటి కుటుంబంలో, వ్యవసాయ కుటుంబంలో పుట్టిన నేను, నరేంద్ర మోడీ గారు ఒక చాయ్ వాలా కుటుంబంలో పుట్టిన నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా మూడోసారి దేశ ప్రధాని అయ్యిండు. దేశ ప్రధానిగా అయిన నరేంద్ర మోడీ గారు ఒకటి కాదు, రెండు కాదు చెప్పుకుంటూ పోతా ఉంటే కోకొల్లాలు. ఈనాడు కరోనా బారిన పడి ప్రపంచమంతా అల్ల కల్లోలం అవుతా ఉంటే, బాధలతో తల్లడిల్లుతూ ఉంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు హైదరాబాద్ విచ్చేసి సైంటిస్టుల ద్వారా, శాస్త్రవేత్తల ద్వారా ఈ యొక్క కరోనా వ్యాక్సిన్ తయారు చేయించి భారతీయులకు 140 కోట్ల మంది దేశ ప్రజలకు, అదేవిధంగా ప్రపంచంగా 100 దేశాలకు పైగా ఈ వ్యాక్సిన్ ఇచ్చి ఈనాడు భారత ఖ్యాతి, భారతదేశం ఎంత గొప్పదో, ఎంత ప్రతిభ ఉందో, ఎంత విజ్ఞానవంతంగా భారతదేశం నిర్మాణమైందో ప్రపంచానికి చాటి చెప్పాడు. కరోనా వ్యాక్సిన్ అమెరికా చేయలేకపోయింది, చైనా చేయలేకపోయింది, ఇంకోటి చేయలేకపోయింది. కానీ భారతదేశం భారత ప్రధాని నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొనసాగి 140 కోట్ల మంది నా తెలంగాణ యొక్క భారత ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి ఒక యుగ పురుషుడు నరేంద్ర మోడీ.
అదే కాదు, 500 పైచిలుకు సంవత్సరాలు రామ మందిర నిర్మాణం కట్టాలి, రాముడు పుట్టిన చోట భవ్యమైన దివ్యమైన మందిరం పునర్నిర్మాణం చేయాలని చెప్పి వేలాది ఉద్యమాలు జరిగితే కట్టనిచ్చారా పాలకులు? కట్టనిచ్చారా గత పాలకులు? కానీ ఒక పిన్ డ్రాప్ సైలెంట్తో నరేంద్ర మోడీ గారు భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని కట్టి ఈనాడు ప్రపంచంలో ఒక దిక్సూచిగా, ఒక రోల్ మోడల్ అయిన మందిరాన్ని ప్రపంచానికి ముందు పెట్టినటువంటి నాయకుడు మోడీ గారు. భారతదేశాన్ని రెండు ముక్కలు చేశారు పాలకులు, గత పాలకులు. ఒకవైపు మొండి, ఒకవైపు తల. 370 ఆర్టికల్ ద్వారా 370 ఆర్టికల్ తొలగించి భారతదేశాన్ని సమైక్యంగా ఒకటే అని చెప్పి భావాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ ఆర్థిక దేశంగా తీర్చిదిద్దిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. నేను అంటా ఉన్నాను, భవిష్యత్తులో 3వ స్థానం కూడా తీసుకొచ్చిన శక్తి మన మోడీ గారికి ఉందండి. అలాంటి యుగ పురుషుడు ఈనాడు చంద్రయాన్ 3 సక్సెస్ చేసి రాకెట్ పంపి చంద్రమండలంలో చంద్రుడి చుట్టూ ఏమేమి ఉంది, చంద్రుని దగ్గర ఏమైతా ఉంది, అసలు చంద్రుడు ఏ విధంగా ఉన్నాడు అని ఒక పూర్తి సమాచారాన్ని సేకరించి, అక్కడ రాళ్ళు ఉన్నాయా, రప్ప ఉందా, నీళ్లున్నాయా, ఇంకేముందా, ఈ విధంగా అనేక సమాచారాన్ని మన రాకెట్ ద్వారా తీసుకొచ్చి స్వయాన భారతీయులు ఇంత గొప్ప చరిత్ర ఉన్న వాళ్ళని చెప్పి ప్రపంచంలో చాటి చంద్రుని యొక్క పూర్తి వివరాలు ఈ సమాజానికి అందించినటువంటి నాయకత్వం ఎవరిది? నరేంద్ర మోడీ గారు. ఇంత గొప్ప పనులు చేసిన మోడీ గారికి మనం ఎందుకు రుణం తీర్చుకోకూడదు, మోడీ గారికి ఎందుకు బాసటగా నిలబడకూడదని చెప్పి ఆయన జన్మదినాన్ని 17 సెప్టెంబర్ పురస్కరించుకొని నేను ఈ లడ్డు వేలం కార్యక్రమాన్ని పాల్గొన్నానని చెప్పి చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. తప్పకుండా balapur Ganesha చేతిలోని లడ్డును నేను భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఢిల్లీ వెళ్ళి మోడీ గారికి తప్పకుండా అందజేస్తానని చెప్పి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. ఇది నా ఒక్కని విషయం కాదు, తెలంగాణ ప్రజల 4 కోట్ల ప్రజల యొక్క గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల యొక్క అధినాయకుడు వినాయకుడు ఆయన ప్రసాదాన్ని మోడీ గారికి ఇస్తే వారు మంచి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, చాలా బలమైనటువంటి నాయకుడిగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని దేవుడు ఆ లడ్డును వారికి బహుకరించబోతా ఉన్నాను.
Balapur వినాయకుడు చేతిలో అక్షరాల ఉన్నటువంటి లడ్డు ప్రసాదం 30,01,000 రూపాయలకు మీకు కైవసం చేసుకున్నారు. బండ్లగూడలో, ఇదే హైదరాబాద్లో బండ్లగూడలో 1,80,00,000 రూపాయలకు అత్యధిక ధరతోటి పోయింది. అయినప్పటికీ కూడా balapur యొక్క స్వామివారి చేతున్న లడ్డే చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అన్ని ప్రపంచంలో ఉన్నట్టు నలుమూలల ప్రజల వైపు మొత్తం కూడా చూపుతో కూడా balapur లడ్డు మీదనే ఉన్నటువంటిది. ఎందుకు ఇంత ప్రత్యేకత సంచరించుకుంది?
చూడండి, బండ్లాగూడ గేటెడ్ కమ్యూనిటీలో 25 మంది సభ్యులు జట్టు కట్టి 1,80,000 1,80,00,000 తీసుకున్నారు. ఇక్కడ బాలాపూర్లో ఒక సింగిల్ వ్యక్తి, సింగిల్ ఫ్యామిలీ దాన్ని తీసుకుంది. అక్కడికి ఇక్కడికి తేడా. రెండవది, ఇది balapur గ్రామంలో మహేశ్వరం నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లాలో 30 సార్లు లడ్డు వేలం కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని 30 ఎకరాలకు అడుగుపెట్టాం. మిగతా ప్రాంతాల్లో వాళ్ళ ఇష్టానుసారంగా అక్కడక్కడ లడ్డు వేలాన్ని పెట్టి ఇష్టం ఉన్నప్పుడు కోటి, ఇష్టం లేనప్పుడు 50, తర్వాత 20 అట్లా పడిపోయిన సందర్భాలు చాలా చోట్ల ఉన్నాయి. కానీ balapur గ్రామంలో ప్రతి సంవత్సరం ఒక్క అడుగు 2 అడుగులు పైకి వెళ్తూ ఈ యొక్క ధర పలుకుతూ ఉంది. కానీ ఎక్కడ కూడా ఆ ధర తగ్గలేదు, ఆ చరిత్ర తగ్గలేదు, ఆ యొక్క విలువ తగ్గలేదు. అందుకే balapur గణనాథుకి ఆ విలువ ఉంది.
ఇప్పుడు గతంలో కూడా 2011 సంవత్సరంలో కొలన్ ఫ్యామిలీ, కొలన్ బ్రదర్స్ 5,45,000 రూపాయలకు లడ్డూను కైవసం చేసుకున్నారు. ఆ కొలన్ బ్రదర్స్లో మీరు ఒకరా?
కొలన్ ఫ్యామిలీ అంటే ఒకటే కదా. కొలన్ ఫ్యామిలీ అంటే నేను లేనల్లా, మా అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు కొలన్ బ్రదర్స్లో.
మీరు ఉన్నారు అక్కడ ఇప్పుడు.
అది మన కుటుంబానికి యావత్తుకి చెందినది. అది
1994లో కొలన్ మోహన్ రెడ్డి మొదటగా 450 రూపాయలకు లడ్డు ప్రసాదం తీసుకున్నారు. ఆ కొలన్ మోహన్ రెడ్డికి మీకున్న రిలేషన్ ఏంటి?
కొలన్ మోహన్ రెడ్డి గారు కావచ్చు, 94లో 450 రూపాయలకు వాళ్ళు లడ్డు పొందారు. వారు మా పెద్దనాన్న కొడుకు. వారి తర్వాత వారి స్వయాన తమ్ముడు కొలన్ కృష్ణారెడ్డి గారు, వారు 3 సార్లు తీసుకున్నారు. వారు మోహన్ రెడ్డి గారికి స్వయాన తొడబుట్టిన తమ్ముడు, ఆయన కూడా మా పెద్దనాయన కొడుకే. కాబట్టి కొలన్ కుటుంబం, కొలన్ వంశం ఈ యొక్క గణేషుని పట్ల, గణేషుని లడ్డు పట్ల ఎంతో ఆదరాభిమానాన్ని, భక్తి శ్రద్ధలను కలిగి ఉన్నటువంటి సమయంలో దీన్ని ఏదేమైనా కానీ లడ్డుని తీసుకొని ఒక తాపత్రయానికి మా కుటుంబ సభ్యులు, మా వంశం ముందుకు వచ్చింది.
స్వామివారి లడ్డు ప్రసాదం తీసుకున్నాక మీ యొక్క కుటుంబ సభ్యుల ఫీలింగ్ ఎలా ఉంది? మీ పిల్లలు కానీ ఇంట్లో ఫ్యామిలీది కానీ ఏ విధంగా ఉన్నారు? వాళ్ళు ఏ విధంగా మీకు సంతోషం పంచుకున్నారు?
లడ్డు ఎంతకైనా వెళ్ళినా తీసుకోవాలనేది ఒక సంకల్పాన్ని మేము వచ్చినాం మా కుటుంబ సభ్యులు. లడ్డు వచ్చిన తర్వాత భగవంతుడు గత 4 సార్లు మేము పాటలో పాల్గొంటే రాలేదు, ఈసారి వచ్చింది. దేవుడు మా ఇంట్లో అడుగు పెట్టాడు. దేవుడు మాకున్నటువంటి ఎలాంటి విఘ్నాలైనా, ఎలాంటి ఆటంకాలైనా తొలగించి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాలు, ఆరోగ్యరీత్యా కానీ, వ్యవసాయరీత్యా కానీ, చేసే పనుల దృష్ట్యా కానీ అన్ని విధాలుగా మంచి చేస్తాడని చెప్పి దేవుణ్ణి మేము స్వాగతించాం, దేవుణ్ణి ప్రార్థించాం. 5 రోజులుగా దేవుని యొక్క ప్రసాదాన్ని మేము ప్రత్యేక పూజలు చేయించాం. ప్రత్యేక పూజలు చేయించి ఈరోజే పూజలు ముగించాం. రేపటి నుండి లడ్డు వేలాన్ని, ప్రసాదాన్ని కూడా balapur గ్రామంలో ఉన్నటువంటి ఇంటి ఇంటికి, ప్రతి గడప గడపకు గణేష భగవాన్ లడ్డును అందించబోతా ఉన్నాం. గణేష భగవాన్ లడ్డు అంటే ఏదో ఇది బడా బడా నాయకులకు, బడా బడా వ్యక్తులకు, డబ్బున్నోళ్ళకే దక్కుతునే భావన నిర్మాణం చేస్తారు హిందూ వ్యతిరేకులు, అది తప్పు. ఈ లడ్డును గడప గడపకు ప్రతి నిరుపేదకు కూడా అందించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మోడీ అయితే లడ్డు తీసుకున్నామో ఈ లడ్డును మేము ఇంకా అదనంగా ఇంకా సుమారు 400 కిలోల లడ్డును మేము కొనుగోలు చేశాం. కొనుగోలు చేసి ఈ 21 కిలోలు 400 కిలోల్లో కలిపేసి ఈనాడు ప్రధానంగా ఒక రెండు పెద్ద లడ్డుల నిర్మాణం చేయించాం. 21 కిలోల ఈ 3 చేయించాం, మిగతా అంతా కూడా ప్రసాదం చేయించాం. ఈ 3 పెద్ద లడ్డూలను ఒకటి నరేంద్ర మోడీ గారికి బహుమానంగా ఇవ్వబోతున్నా, ఇంకొకటి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నేను మా కార్యకర్తలకు, హిందుత్వవాదులకు అందుబాటులో ఉండే విధంగా పూజలో తొందరలోనే డేట్ ఫిక్స్ చేసి ప్రసాదం అందించబోతా ఉన్నాను. అదేవిధంగా అవకాశం ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మంచి పాలన అందించడం కోసం, ఇచ్చిన హామీ నెరవేర్చడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లడ్డు ప్రసాదం ఇవ్వాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ప్రజలందరికీ, నన్ను సంప్రదించిన అందరికీ లడ్డు ప్రసాదం ఇస్తా. నన్ను సంప్రదించినటువంటి మా బాలాపూర్ గ్రామ ప్రజలకు మాత్రం ఇంటింటికి, దళితకు, గిరిజనులకు, పేదవారికి, సంపన్నులకు అందరికి ఒకటే కవరిస్తా. వాళ్ళకి ఇది వీళ్ళకి అది తేడా తారతమ్యం లేకుండా అందరికీ కూడా దేవుడి ప్రసాదాన్ని వరప్రసాదంగా ఒక మహిమగల లడ్డును అందిస్తా.
మరి మోడీకి ఎప్పుడు ప్రసాదం అందజేస్తున్నారు? ఎవరి సమక్షంలో మోడీ దగ్గరికి వెళ్ళబోతున్నారు?
100కి 100 పాలు చాలా స్పష్టం. మా సీనియర్ నాయకులు, కేంద్ర కేబినెట్ మంత్రి గౌరవనీయులు మా జిల్లా నివాసైన గంగాపురం కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, బండి సంజయ్ కుమార్ కేంద్ర హోంశాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో, డాక్టర్ లక్ష్మణ్ గారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఈటల అరుణక అందరం కలిసి నేను అందరు కూడా చెప్పాను, అన్న దయచేసి మోడీ గారితో అపాయింట్మెంట్ ఇప్పియండి, నేను ఢిల్లీకి వస్తాను, ఢిల్లీకి వచ్చి లడ్డు ప్రసాద్ని మోడీ గారికి అప్పచెప్దాం. నరేంద్ర మోడీ గారికి మరింత బలాన్ని, శక్తిని, యుక్తిని, ఆరోగ్యాన్ని అన్ని విధాలుగా బలమైన నాయకుడిగా వారు ఉండాలి, వారికి ఎదురులేని నాయకుడిగా ప్రపంచంలో నిర్మాణం కావాలని చెప్పి వారికి అందిస్తానని నేను మొక్కుకున్నాను. మీడియాకు ఆల్రెడీ చెప్పున్నాను, దయచేసి సమయం తీసుకోండి అని చెప్పి కిషన్ రెడ్డి అన్నకు, అదేవిధంగా బండి సంజయ్ అన్నకు నేను ప్రత్యక్షంగా కలిసి కూడా విన్నవించుకున్నా. కిషన్ రెడ్డి అన్న కాశ్మీర్ ఎన్నికల్లో ఉన్నాడు, అన్న కూడా SMS చేసిన, ఫోన్లు చేసిన. బండి సంజయ్ అన్న ఇంటికి కరీంనగర్ పోయినా అన్నను విజ్ఞప్తి చేసిన, లే అన్న తప్పకుండా చేద్దామని చెప్పి అన్న హామీ ఇచ్చారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మోడీ గారి యొక్క అపాయింట్మెంట్ దొరుకుతుంది. మోడీ గారికి ఈ బాలాపూర్ గణనాథుని లడ్డు బహుకరించి, బాలాపూర్ గణనాథుని లడ్డు అంటే తెలంగాణ ప్రజల 4 కోట్ల ప్రజల గుండె చప్పుడు లడ్డు అనేది అందరు గమనించాల్సిందిగా, తెలంగాణ ప్రజలకు జరుగుతున్న గౌరవంగా, తెలంగాణ ప్రజలకు దక్కుతున్న చరిత్రగా మోడీ గారికి ఇవ్వబోతా ఉన్నాను. బాలాపూర్ను, తెలంగాణను ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో మరింత ఖ్యాతి తెచ్చే విధంగా ప్రయత్నం చేయడంలో భాగమే ఈ లడ్డును మోడీ గారికి అందించబోతున్నాను.
స్వామివారి లడ్డు చేతిలో ఉన్నటువంటి ప్రసాదం వేలంలో చాలామందికి ఒక రూమర్స్ ఉన్నాయన్న రూమర్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ రూమర్స్ వరకు సమాధానం చెప్తారా? ఒకటి ఏంటంటే స్వామివారి లడ్డు ప్రసాదం వేలం ఒకరోజు నైట్ ముందే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. చాలామంది అదే ఒక డౌట్ ఉంది చాలామంది ప్రజలు. అట్లాంటి వారికి ఏం సమాధానం చెప్పబోతున్నారు మీరు?
చూడండి, లడ్డు వేలం ఒకరోజు ముందుగా మీరు అన్నట్లు ఫిక్స్ అయిపోతుంది చాలా పూర్తి అబద్ధం, పూర్తిగా తప్పు. ఒకరోజు ముందుగా ఏదైతే సలహా మండలి ఉత్సవ సమితి అడ్వైజరీ బోర్డు కూర్చొని ఎవరెవరు పోటీకి వచ్చారు, డబ్బులు అందరు ఇచ్చారా, ముందుగానే డిపాజిట్ చేయాలి, చేశారా లేదా అని సమీక్షించుకోనికే, తర్వాత ఇవ్వకుంటే వాళ్ళని ఆ యొక్క వేలం నుండి ఎలిమినేట్ చేస్తాం వాళ్ళు, అది సమీక్షించుంటాం. కానీ ముందుగానే ఫిక్స్ అయిపోయింది, ముందుగానే డిసైడ్ అయిపోయింది చాలా తప్పు. అదేం లేదు. మీరు చూశారు మీడియా ముందు వేలాది మంది ప్రజల ముందు ఓపెన్ యాక్షన్ జరిగింది, అందులో ఎలాంటిది లేదు. అట్లా జరగాలంటే 27 లక్షలు పోయింది, 27 పోయిందని 27 10,000 20,000 50,000 పెంచి క్లోజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా 3,01,000 రూపాయలు పెరిగింది మళ్ళీ. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, 30 సంవత్సరాలు జరిగింది. 30 సంవత్సరాలు లడ్డు వేలంలో 30,01,000 రూపాయలు అంటే 31కి వస్తే 31 నంబర్ వచ్చింది. ఇది ఒక దేవుడి మహిమ ఇది. ఇక ఇంతకంటే మూర్ఖులు చాలామంది అండి, ఎక్కడైనా మీరు చూస్తూ ఉన్నారు. హిందూ ధర్మం మీద, హిందుత్వం మీద, గణేష దేవుళ్ళ మీద, హిందూ దేవుళ్ళ మీద దాడులు, ఆరోపణలు, అలిగేషన్స్ జరుగుతూ ఉన్నాయి. చేసినోడు చేస్తూనే ఉంటాడు. మనం మాత్రం ధర్మం కోసం, దేశం కోసం, దేశభక్తి కోసం మనం పనిచేస్తూనే ఉండాలి. ఎలాంటి నిర్ణయాలు జరగలేదు, ఏదైనా ప్రజల సమక్షంలో బహిరంగంగా జరిగింది. ఇది అందరూ గమనించాలి.
చివరగా బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీకి మీరు ఇచ్చే సూచన?
బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితిలో నేను ఒక వన్ ఆఫ్ the founder మెంబర్ని. ఇక నేను ఇచ్చే సూచన బహిరంగంగా ఏముంటుంది, నిజంగా కూడా బాలాపూర్ గణేష ఉత్సవ సమితి యువకులు ఏదైతే మా పూర్వీకులు మాకంటే నంబర్ 1 ఏ కేటగిరీలో పనిచేసినటువంటి కొంతమంది ఈనాడు సమిధలుగా మారిపోయారో, స్వర్గస్థులు అయ్యారో, వారికి రుణపడి ఉంటాం నిరంతరం. అదేవిధంగా రెండవ శ్రేణులుగా మేము వచ్చాం, మా తర్వాత ఇప్పుడు యువత వచ్చింది, మేమంతా సలహా మండలిలో ఉన్నాము. కాబట్టి భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి అనుసంధానంగా బాలాపూర్ గణేష భగవానికి బాలాపూర్ ఉత్సవ సమితి నిరంతరం అందుబాటులో ఉండి మాకు ఈ యొక్క గణేష భగవాన్ యొక్క నవరాత్రులు జయప్రదం కావడం కోసం నిష్టగా ఒక దీక్షలో ఉంటూ ఒక 21 రోజు నిరంతరం ఈ యొక్క 24 అవర్స్లో 18 గంటలు గణేష భగవాన్ యొక్క సేవలో ఉంటూ ఇంత ఖ్యాతి రావడం కోసం బాలాపూర్ యువత ప్రయత్నం చేసింది, బాలాపూర్ యొక్క గణేష్ ఉత్సవ సమితి ప్రయత్నం చేసింది. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితికి బాలాపూర్ గ్రామంలో ఉన్న కులాలు, మతాలు, రాజకీయాలకు తావు లేకుండా ప్రతి వ్యక్తి సహకరించాడు, రాజకీయ పార్టీలు సహకరించాయి. కాబట్టి ఇది ఒక మహా అద్భుతం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
చివరిగా మీరు మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాబోతున్నారా?
నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, నేనేనాడు ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అవుతానని రాజకీయాల్లో రాలేదు. నేను 38 సంవత్సరాలు అవుతుంది రాజకీయాల్లోకి వచ్చి. 38 సంవత్సరాలు 2 పర్యాయాలు సింగిల్ విండో చైర్మన్గా 21 సంవత్సరం పనిచేశాను. గణేష భగవానుడు, తల్లి భారతి, ఈ పార్టీ పెద్దలు ఏది ఆదేశిస్తే, ఏ ఆశీర్వాదం ఇస్తే ఆ ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను బీజేపీకి వ్యక్తులకు నేను భజన పరుని కాదు. కమలం పువ్వుకు నేను సైనికుణ్ణి, కమలం పువ్వు పార్టీకి నేను విధేయుణ్ణి. నాకు కన్న తల్లిదండ్రులు లాంటిది నా భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ పెద్దలు, భారతీయ జనతా పార్టీ అధినాయకులు ఏది ఇచ్చినా దాన్ని శిరస వహిస్తాను.
ధన్యవాదాలు అన్న, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you, thank you.
మీరు రాజకీయంగా కానీ ఆరోగ్యంగా కానీ మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తి.